రైతుల ఖాతాలోకి రైతు భరోసా ఎప్పుడంటే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. కేబినెట్ సబ్ కమిటీ నివేదిక రాగానే రైతుల ఖాతాలో రైతు భరోసా నగదు జమ చేస్తామని మంత్రి నాగేశ్వరరావు అయితే తెలిపారు. నివేదిక రాగానే రాబోయే పంట కాలం నుంచి రైతులకు ఎకరాకు 7,500 సాయం అందిస్తామని అయితే ఆయన తెలిపారు. ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి రైతు భరోసాను పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే భావించినట్లుగా మంత్రి తెలియజేశారు. కాగా ఏడాది పాలన పూర్తవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం డిసెంబర్ 9 వరకు ప్రజా విజయోత్సవాలు నిర్వహించబోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.